Hi friends, welcome to my channel. ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్న కేదార్ని జగదాత్రిని ఆపి నిషికా చంప పగలగొట్టిన యువరాజ్, షాక్లో వైజయంతి, ఆనందంలో కౌశికి. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. మాధురి నిశ్చితార్థంలో ఎలాగైనా సరే జగదాత్రిని కేదార్ని అవమానించాలని నిషిక వైజయంతి ఇద్దరూ కూడా ప్లాన్ చేసుకుంటారు. వాళ్ళ ప్లాన్ ప్రకారమే వాళ్ళిద్దరినీ మాటలతో చిత్రవద చెయ్యాలని అనుకుంటూ ఉంటారు. తరువాత ఇక నిశ్చితార్థం అయితే మొదలవుతుంది. మొదలైన తరువాత కేదార్ జగదాత్రి ఇద్దరూ కూడా రెడీ అయ్యి వస్తారు. అలా కేదార్ని జగదాత్రిని చూసిన కౌశికి అయితే చాలా ఆనందపడుతూ, మీ ఇద్దరి జంటకి నా దిష్టే తగిలేటట్టుంది, మీరిద్దరూ ఎంత చూడముచ్చటగా ఉన్నారు. జగదాత్రి, నువ్వు ఈ చీరలో చాలా అందంగా ఉన్నావు, అచ్చం మహాలక్ష్మిలా ఉన్నావు అని కౌశికి అయితే పొగుడుతూ ఉంటుంది. మన ఇంట్లో ఫంక్షన్ అంటే ఆ మాత్రం ఉండాలి కదక్కా అని కేదార్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే అటు నుంచి వస్తున్న నిషిక అయితే ఊళ్ళో పెళ్ళికి కుక్కల హడావుడన్నట్టు ఇంటికి ఏమీ కాని వాళ్ళు కూడా ఈ ఇంట్లో వాళ్ళలాగా తెగ హడావుడి చేసేస్తున్నారు. పెళ్లి పెత్తనం అంతా మాదే, పెళ్లి పనులన్నీ మేమే చూసుకుంటున్నామని బిల్డప్ ఇస్తున్నారు అని అంటూ నిషిక అయితే మాట్లాడుతూ ఉంటుంది. సరిగ్గా చెప్పావమ్మి, నిజంగానే కొంతమంది ఉంటారు, చీ అన్నా చా అన్నా ఎంత చీ కొట్టినా కూడా సిగ్గు లేకుండా పడుంటారు. అసలు అలాంటి జన్మలు ఎలా ఎత్తుతారో కూడా అర్థం కాదు అని వైజయంతి అంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి మాధురికి కాబోయే మామయ్య గారు అయితే వస్తారు. అతను వచ్చి, అవును కేదార్, నీ తండ్రి ఎవరో తెలిసిందా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే కేదార్ అయితే, నా తండ్రి ఎవరో తెలిసింది, కానీ నేను నిరూపించుకోవడానికి నా దగ్గర సాక్ష్యాలు ఉండాలి కదా, ఆ సాక్ష్యాలు లేవు. ఆ సాక్ష్యాలు వచ్చాక అప్పుడు నేనెవరినో నా తండ్రి ఎవరో మొత్తం బయటికి వస్తుంది అని అంటూ ఉంటాడు కేదార్ అయితే. అప్పుడే ఇక జగదాత్రి అయితే సడన్గా, కేదార్ గురించి ఎందుకు అడుగుతున్నారు మీరు అని అడుగుతూ ఉంటుంది జగదాత్రి. ఏం లేదమ్మా, కేదారేమో తండ్రి ఉన్నా కూడా అతను ఎవరో తెలీదు, అతను ఎలా ఉంటాడో కూడా కేదార్ బయట పెట్టడు. ఇక నువ్వు మీ అమ్మ ఒక అవినీతి పరురాలు, ఒకళ్ళని మోసం చేసి ఒకళ్ళని చంపేసి కుటుంబాన్ని నిరుపేదల్ని చేసి వెళ్ళిపోయింది. అలాంటి అవినీతి పరురాలకి కూతురు నువ్వు. తండ్రి తెలిసి కూడా ఆ తండ్రి గురించి బయట చెప్పలేని అసమర్థుడు ఈ కేదార్. మీ ఇద్దరికి ఆ దేవుడు భలే రాసి పెట్టాడు, రెండు రెండే, నిజంగా మీది మేడ్ ఫర్ ఈచ్ అదరే అని అతను అంటూ ఉంటాడు. ఇక ఆ మాట విని ఒక్కసారే జగదాత్రికి చాలా కోపం వస్తుంది. అప్పుడే ఇక జగదాత్రి అయితే, కేదార్తో అంటూ ఉంటుంది. ఇన్ని మాటలు పడుతూ ఇక్కడ ఉండాలా కేదార్ అని అంటూ ఉంటుంది జగదాత్రి. అప్పుడే ఇక కేదార్ అయితే, నువ్వురా, నీకు ఒక విషయం చెప్పాలి, నువ్వు ఒకసారి పక్కకి రా, ఎందుకు అలా ఆవేశపడుతున్నావు అని కేదార్ అయితే జగదాత్రిని పక్కకి తీసుకువెళ్తాడు. అలా పక్కకి తీసుకువెళ్ళడంతో యువరాజ్ అదంతా గమనిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక జగదాత్రి కేదార్ ఇద్దరు మాట్లాడుకునేటప్పుడు కేదార్ అయితే జగదాత్రికి యువరాజ్ వచ్చాడని సైగైతే చేస్తాడు. అప్పుడే ఇక జగదాత్రి, నీకింత అవమానం జరుగుతూ ఉంటే ఒక భార్యగా నేను ఓర్చుకోలేకపోతున్నాను కేదార్, నేను అస్సలు కూడా ఇక్కడ ఉండలేకపోతున్నాను. ఎన్ని రోజులని మీ నాన్నగారు నిన్నేమో కొడుకుగా ఒప్పుకోరు, బయటికి వెళ్ళిపోదాం. అయినా నువ్వు ఒక పెద్ద పోలీస్ ఆఫీసర్వి, నాకు తెలుసు, ఇక నీకొచ్చే జీతంతోనే మనం సంతృప్తిగా బ్రతుకుదాము అని అంటూ ఉంటుంది జగదాత్రి. యువరాజు వింటున్నాడని నటిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక యువరాజు అంతా విని, అంటే వీళ్ళు ఇంట్లో నుంచి నిజంగానే వెళ్ళిపోతారు, అమ్మయ్య ఒక పని అయిపోయింది అని అంటూ ఉంటాడు యువరాజు అయితే. అప్పుడే జగదాత్రి, మరి నువ్వు బయటికి వెళ్తే మాత్రం ఖచ్చితంగా యువరాజు మీనన్ మనిషేనని నీ దగ్గర ఉన్న ప్రూఫ్స్ అన్నీ కూడా నువ్వు ప్రెస్ మీట్ పెట్టాలి, మీడియా ముందు చూపించాలి అని అంటూ ఉంటుంది జగదాత్రి. మనల్ని ఇంత అవమానించి ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తున్నారు. ఆ నిషికాకి వైజయంతి ఇంకా అత్తయ్య గారు అనడం అనవసరం, ఆ వైజయంతి గారికి తగిన బుద్ధి చెప్పాలి, యువరాజు బండారాన్ని బయట పెట్టాలి. ఇప్పటి వరకు మనం ఆ ఇంట్లో ఉంటే ఆ ఇంటి కుటుంబ సభ్యులాగా ఉన్నాం, ఆ ఇంట్లో వాళ్ళకి ఏదైనా చెడు జరగకూడదని అనుకుంటున్నాము. కానీ ఇంట్లో నుంచి బయటికి అడుగు పెట్టిన మరుక్షణమే నువ్వు మీనన్ యువరాజు ఫైల్తో సహా మీడియా ముందు నిలబడాలి. అప్పుడే అప్పుడే మనకి న్యాయం జరుగుతుంది. అప్పుడు యువరాజుని అరెస్ట్ చేసేస్తారు. ఇక ఇంట్లో కొడుకు అనేవాడు ఉండడు కాబట్టి మామయ్య గారు ఖచ్చితంగా నిన్ను కొడుకుగా ఒప్పుకుంటారు. ఎందుకంటే యువరాజు చేసిన మోసం, యువరాజు మీనన్తో కలిసి చేసిన అరాచకాలు అన్నీ బయటికి వస్తాయి కదా. అప్పుడు మామయ్య గారు ఏం చేస్తారు? మామయ్య గారు ఇలాంటి కొడుకు కాదు, నాకు కేదార్ లాంటి కొడుకే కావాలి, ఈ ఇంటికి వారసుడు కేదారే అని మావయ్య గారు అయితే మీడియా ముందే కేదార్ నా కన్న కొడుకు, నా రక్తం పంచుకుని పుట్టిన నా బిడ్డ అని ప్రకటించేస్తారు. నిజంగా ఇప్పుడు మనం బయటికి వెళ్ళిపోవడమే కరెక్టు అని అంటూ ఉంటుంది జగదాత్రి. నిజమే దాత్రి, నువ్వు చెప్పింది నాకు అస్సలు ఐడియా తట్టలేదు సుమి అని ఇద్దరూ బయటికి వెళ్తారు. ఇక బయటికి వెళ్ళి అప్పుడే ఇంకా కౌశికి అయితే, ఏంటి ఎందుకు మీరు పక్కకి వెళ్ళారు అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు వదినా, నేను కేదార్ వెళ్ళిపోతాము, ఎన్ని సంవత్సరాలని ఇక అవమానాలు పడుతూ ఉండాలి, మా వల్ల కావడం లేదు వదిన, మేము వెళ్ళిపోతాము, వెళ్ళిపోతేనన్నా మాకు మంచి జరుగుతుందేమో, ఒకవేళ భగవంతుడు అందుకే ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చాడేమో అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇక ఆ మాట విని ఒక్కసారి యువరాజ్ షాక్ అయిపోతూ ఉంటాడు. వామ్మో, వీళ్ళు గడప దాటి బయటికి వెళ్ళారంటే నా బండారం మొత్తం బయటపడిపోతుంది, అప్పుడు ఆస్తి ఉండదు, వారసత్వం ఉండదు, ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి ఇప్పుడు అని యువరాజ్ అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక నిషిక అయితే మా ఇంటికి పట్టిన దరిద్రం వదిలిపోతుంది, రేపుటితో తలస్నానం చేసి ఇంట్లో ప్రశాంతంగా నిలబ నిద్రపోతాను అని అంటూ ఉంటుంది నిషిక. అప్పుడే ఇక నిషిక అన్న మాటలకి యువరాజు వచ్చి నిషిక చెంప పగలగొడతాడు. ఒక్కసారే అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. యువరాజ్ అంటుంది నిషిక, ఏంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు? జగదాత్రి ఎవరు? నీ ఒకే కర్ణ తల్లికి పుట్టపోయినా తను నీ తండ్రికే కదా పుట్టింది, ఇద్దరూ కూడా అక్క చెల్లెళ్ళు. అలాంటి అక్క మీద నువ్వు అలాంటి నిందలు వేస్తున్నావు, నీకు అసలు రక్త సంబంధం విలువే తెలీదు. అయినా కేదార్ ఏమన్నాడని ఇప్పుడు కేదార్ని జగదాత్రిని ఇంట్లో నుంచి వెళ్ళిపోయే పరిస్థితికి తీసుకొస్తున్నావు నువ్వు? వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు, ఇక్కడే ఉంటారు, వాళ్ళు కూడా మన కుటుంబ సభ్యులే అని యువరాజు అంటాడు. యువరాజు మాటలకి నిషిక, వైజయంతి, కౌశికి ఇక అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక జగదాత్రి మనం వేసిన ప్లాను సక్సెస్ అయింది కేదార్ అంటూ పక్కనే ఉన్న కేదార్తో అంటూ ఉంటుంది. ఇక కేదార్తో అలా అనగానే, అవును దాత్రి, మనం బయటికి వెళ్దామన్నా మన కాళ్ళు పట్టుకుని మరీ బ్రతిమిలాడి లోపలికి తీసుకొస్తాడు యువరాజ్, మనకి ఇక ఎటువంటి భయం లేదు అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని కౌశికి ఏ మంత్రం వేశారో వీళ్ళిద్దరూ, ఏదో ఖచ్చితంగా మంత్రం వేసే ఉంటారు అని అనుకుంటూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.